Netra ఛానల్కు స్వాగతం. ఎట్టకేలకు మే నెల పెన్షన్లు బడ్జెట్ను విడుదల చేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంటు. ఈ పదిహేనో తారీఖు నుంచి ఇరవయో తారీఖు లోపు ఫస్ట్ ఫస్ట్ నల్గొండ డిస్టిక్ నుంచి పెన్షన్లు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇలా జిల్లాల వారీగా ఒక్కొక్క జిల్లాకు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఈ నాలుగు ఐదు రోజులల్లా ప్రతి ఒక్కరికి అకౌంట్లో జమ కావడం అంటూ జరుగుతుంది. ఇకపోతే పోస్ట్ ఆఫీసులలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇచ్చే పెన్షన్లు మాకు రెండు వేల రూపాయలు ఇస్తున్నారు, మిగతా పైన ఉండే పదహారు రూపాయలు ఇస్తలేరు. నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు, మిగతా పదహారు రూపాయలు ఇవ్వట్లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాల్సిందే, మీరు తీసుకోవాల్సిందే. అది వాళ్ళ సొమ్ము కాదు, మీకచ్చే బాపతి సొమ్ము కాబట్టి మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాకుంటే మా దగ్గర చిల్లర లేదు అది ఇది అంటే మీరే ఎక్కడైనా చిల్లరను తీసుకొని వెళ్ళండి. చిల్లర తీసుకొని వాళ్ళకి అప్పు చెప్తే మీకు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. మీరు కనుక చిల్లర తీసుకొని పొయ్యి కూడా ఇవ్వకుంటే రెండు వేలు ఇస్తే మాత్రం మీరు ఖచ్చితంగా గల్లబట్టి అడగాల్సిన అవసరం మీకు ఉన్నది. ఎందుకంటే అది మీ సొమ్ము కాబట్టి, మీకు వచ్చేది కాబట్టి, మీరు తీసుకోవాల్సింది కాబట్టి వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకు ఉంటుంది. ఈ ఐదు రోజుల్లో అందరికీ అకౌంట్లోకి రావడం అంటూ జరుగుతుంది. పెన్షన్ విడుదల చేశారు. ఇది రియల్ వార్త, ఎటువంటి ఫేక్ వార్త కాదు. ఈ రేపు మాపు అనేది ఏం లేదు. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లోకి మాత్రం ఖచ్చితంగా పడతాయి పెన్షను. ఎటువంటి దిగులు పడకుండా చెప్తున్నాను, మీరు దిగులు పడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా పెన్షన్ వచ్చింది, పడుతుంది, ఇవాళనో రేపో పడుతుంది ఖచ్చితంగా. దీనికి కాను బడ్జెట్ విడుదల చేశారు. Okay, right.